ఈ festival అయితే టూ డేస్ జరిగింది. మేమైతే ఫస్ట్ డే వెళ్ళాము. నాకు kids బ్యాండ్స్ అయితే వేసేసారు. ఈ ఎంజిఎం గ్రౌండ్ అయితే beach పక్కనే, ఎంత బాగుందో. కొంచెం సేపు అయినా ఈ బెలూన్ షో మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మధ్యలో ఈ పప్పెట్ని మా మధ్యలో కూడా తీసుకొచ్చారు. అందరూ నవ్వులే నవ్వులు. ఈ షోనైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎప్పటి నుంచో పాట్ మేకింగ్ చేయాలన్న కోరిక అయితే ఇప్పుడు తీరిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అమ్మ, నేను, తమ్ముడు ఎంజిఎం గ్రౌండ్స్ vizagలో జరిగిన biggest kids festivalకి వెళ్ళామన్నమాట. ఈ festival అయితే టూ డేస్ జరిగింది. మేమైతే ఫస్ట్ డే వెళ్ళాము. వెళ్ళగానే తమ్ముడికి నాకు kids బ్యాండ్స్ అయితే వేసేసారు. ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ నైన్ వరకు షెడ్యూల్ ఉంది. మేమైతే అక్కడికి ఫోర్కి చేరుకున్నాము. అప్పటికే కొన్ని ప్రోగ్రామ్స్ అయిపోయాయి. ఈ ఎంజిఎం గ్రౌండ్ అయితే beach పక్కనే, ఎంత బాగుందో. అక్కడి నుంచి ముందుకు వెళ్ళగానే చాలా స్టాల్స్ కనిపించాయి. మేమైతే బెలూన్ షో అయిపోయే టైంకి వెళ్ళాము. అలా షో చూద్దామని స్పీడ్గా వెళ్ళిపోయి కూర్చున్నాం. చూసింది కొంచెం సేపు అయినా ఈ బెలూన్ షో మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ festivalకి చాలామంది పేరెంట్స్ వాళ్ళ kidsని తీసుకుని వచ్చారు. ఆ తర్వాత అయితే పప్పెట్ షో జరిగింది. అంటే తోలుబొమ్మల ఆట అనమాట. ఈ షోని నేను టీవీలో చూశాను కానీ బయట చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా థ్రిల్గా కూడా అనిపించింది. ఈ బొమ్మలు చూస్తుంటే నిజమైన ఏలియన్స్ లాగానే ఉన్నాయి. నెక్స్ట్ అయితే స్నేక్ క్యాచర్ పపెట్ షోని చూపించారు. భలే ఫన్నీగా కూడా ఉంది. షో మధ్యలో ఈ పప్పెట్ని మా మధ్యలో కూడా తీసుకొచ్చారు. అందరూ నవ్వులే నవ్వులు.
ఆ తర్వాత అయితే డాగ్ పప్పెట్ని తీసుకొచ్చారు. ఈ షోనైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత డ్రమ్స్ ప్లేయర్ ఇంకా డాన్సర్ పపెట్స్. ఆ డాన్సర్ పపెట్ ఏమో కానీ తమ్ముడు మాత్రం డాన్సర్ లాగా డాన్స్ చేసేసాడు. ఈ అలా ఈ పపెట్ షో అంతా సరదాగా గడిచిపోయింది. Next program children's open mic. ఈ ఓపెన్ మైక్లో చాలామంది వాళ్ళ డాన్సింగ్ టాలెంట్ని చూపించారు. And it's my turn to dance.
Song is Stay.
ఆ తర్వాత నేను పాట్ మేకింగ్ చేశాను. ఎప్పటి నుంచో పాట్ మేకింగ్ చేయాలన్న కోరిక అయితే ఇప్పుడు తీరిపోయింది. ఆ తర్వాత అక్కడ ఉన్న స్టాల్స్ అన్ని చూడటానికి వెళ్ళాము. ఇక్కడ kids కోసం బుక్ స్టోర్స్, ఇంకా టాయ్ స్టోర్స్, ఇంకా బ్రేస్లెట్స్, కీ చైన్స్, గ్లాసెస్, అలా రకరకాల స్టాల్స్ అన్నీ ఇక్కడ పెట్టారు. శిష్య క్లాస్ ఆన్లైన్ ఎడ్యుకేషన్లో వాళ్ళు టీచ్ చేసే మెథడ్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే ఈ స్లైమ్ ఎక్స్పెరిమెంట్ చాలా బాగా నచ్చింది.
Fun toy, but not did you like the experiment? Yes.
ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేసినందుకు నాకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఇంక తిరిగి తిరిగి అలసిపోయి ఒక చికెన్ నూడిల్స్ అయితే తిన్నాను. నైట్ సెవెన్కి ఇక్కడ kids fashion show కూడా కండక్ట్ చేశారు. ఈ షోకి గెస్ట్గా bigboss koushal గారు కూడా వచ్చారు. kids అయితే fashion డ్రెస్సెస్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. కాసేపు షోని చూసాము. ఇంక లేట్ అయిపోతుందని ఈ షో ఫైనల్ వరకు ఉండకుండానే ఇంటికి వెళ్ళిపోయాం. ఇలా తమ్ముడు నేను ఈ kidsfestని చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ మెమొరీని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Bye.